దసరా పండుగ మూడో తేదీకి దసరా పండుగ మూడో తేదీకి
మార్చాలి, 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 మార్చాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మూడో తేదీకి మార్చాలి, మూడో తేదీకి మార్చాలి.
కార్మికుల ఐక్యత మార్చాలి, మార్చాలి,
వర్ధిల్లాలి. దసరా పండుగను మూడో తేదీకి మార్చాలి.
మార్చాలి.
దసరా పండుగ
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అని కోరుకు కోరుకుంటూ ఒక వినతి పత్రం మేనేజర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి పార్టీలకు అతీతంగా ఈ మెమోరాండానికి ఇవ్వడానికి మేనేజర్ రూమ్కు రావాలని కోరుకుంటున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రెండు రోజులు పండుగ మెమోరం ఇస్తే వాళ్ళని పట్టించుకుంటా, ఓ వారం రోజులు పదిహేను రోజుల ముందు ఇస్తే పట్టించుకుంటా.
నేను చెప్తా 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 ఏ ఆగు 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 చెప్తా, నేను చెప్తా ఆగు, చెప్తా నేను కానీ నేను చెప్తా ఆగండి రండి. ఇది కామ్రేడ్స్ కార్మిక టీ జీడీకే టూ ఇంక్లైన్ కార్మిక సోదరులందరికీ శుభోదయం. ఆగస్టు ఎనిమిది తారీఖు నాడు గుర్తింపు సంఘంగా మేము లెటర్ పెట్టడం కూడా జరిగింది సిఎండ్ఎండికి. ఆగస్టు ఎనిమిది తారీఖు నాడే దీని ముందే మనం ఆలోచన చేసి అక్టోబర్ రెండు గాంధీ జయంతి అవుతుంది కాబట్టి మూడో తారీఖు నాడు మనకు పిహెచ్డి ఇవ్వాలి అని మనం మెమోరాండం పెట్టినాము, వాళ్ళకు వినతి పత్రం ఇచ్చినాం. అయినా కానీ యాజమాన్యం దగ్గర కానీ గవర్నమెంట్ దగ్గర కానీ స్పందన లేదు. ఇవాళ ఏదైతే మనకు ఇంత ప్రొడక్షన్ తీస్తాం, ప్రొడక్టివిటీ తీస్తాం, లాభాలు సాధిస్తాం, సేఫ్టీగా ఉండాలంటే దసరా అనేది మన తెలంగాణలో ఒక పెద్ద పండుగ, అతిపెద్ద పండుగ. ఈ దసరా సందర్భంగా మూడు తారీఖు నాడు ఇవ్వాలని మనం ముందే పెట్టినాం. దీన్ని ఏం మర్చిపోయి మేము ఉండలేదు. ఎనిమిది తారీఖు నాడు పెట్టినాం, ఇంతవరకు స్పందన లేదు. రేపు కార్మిక సోదరులందరూ మీరంతా ఒకటే నినాదం ఏంటంటే దసరా పండుగను మార్చాలని అందరిలో ఉన్నది. అందరిలో ఉన్నది కూడా దీన్ని పేపర్ రూపకంగా మనం కూడా ఇవాళ దీన్ని ఇస్తా ఉన్నాం. ఈ మెమరాండం ఇద్దాం. దీని మీద కూడా కాకుంటే ఇక గవర్నమెంట్ ఏం చేస్తుందో, మన కార్మిక వర్గం ఏం చేస్తుందో తర్వాత యాజమాన్యం చూసుకుంటుంది. మనం మనం అడిగేది ఒకటే, మన అందరి కోరిక ఒకటే, నీది నాది, నీ పార్టీ నా పార్టీ ఏం లేదు. దసరా అనేది అందరిది. ఈ తెలంగాణలో అతిపెద్ద పండుగ. ఇవాళ సద్దుల బతుకమ్మ జరుగుతూ ఉంది, రేపు దసరా పండుగ అయితే దస గాంధీ జయంతి అంటే అహింస, హింస అనేది చేయొద్దు. మరి హింస అనేది చేయని రోజు మనం హింస హింస చేస్తేనే మనం దసరా పండుగ ఘనంగా జరుపుకుంటాం. ఇలా తెలంగాణ సాధించుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక ఈ తెలంగాణ ప్రభుత్వం మరి ఇవ్వాలా లేదా, దీన్ని అందరం మనం వ్యతిరేకించాలా లేదా? ఇలా నువ్వు నేను అందరం కలిసి వ్యతిరేకిస్తేనే ఇవాళ రేపు యాజమాన్యానికి కానీ గవర్నమెంట్కి కానీ బుద్ధి వస్తుంది.
మనకు పండుగను ప్రకటిస్తారు. దానికోసమని వాళ్ళ మెమరాండాలు అన్ని మేనేజర్లకు ఇద్దాం. దాన్ని మారుస్తారా మారవరా వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఎందుకంటే ఇది మనం డిమాండ్ చేసేది కాదు. ఎందుకంటే మన శాస్త్ర మన ఏది పురోహితులు చెప్పిన ప్రకారం అక్టోబర్ రెండునే జరగాలంటున్నాం. ముప్పై తారీఖు నాడు పండుగ మనకు ఏది సద్దుల బతుకమ్మ అని గవర్నమెంట్ ఇచ్చింది. మనం ఏ రోజు జరుపుతున్నాం? ఇవాళనే జరుపుతున్నాం. మన శాస్త్ర మన ఏదైతే పండితులు చెప్పిన దాని ప్రకారం ఇవాళనే జరుపుతున్నాం. కాబట్టి దీన్ని కూడా తేదీని మార్చడం వల్ల అందరికీ కార్మిక వర్గానికి యాజమాన్యానికి కూడా మంచిగా ఉంటుంది. ఎందుకు మనము ప్రొడక్షన్ ఇస్తున్నాం, ప్రొడక్టివిటీ ఇస్తున్నాం, మనము లాభాల వాడన సింగరేణి ప్రయత్నం. ఒక్కరోజు మాస్టర్ పెంచితే ఏమవుతుంది? కంపెనీకి ఏమైనా నష్టమా? ఇవాళ కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టబెడతా ఉన్నాడు. ఇలా కార్మిక వర్గానికి ఇవ్వడంలో ఏంది ఏంది దీని ఆంతర్యం ఏంది? ఈ ప్రభుత్వం కానీ ఈ యాజమాన్యం కానీ దీని మీద స్పందించకుంటే దీన్ని రాబోయే రోజుల్లో మన కార్మిక వర్గ వ్యతిరేకతను వాళ్ళే చవి చూస్తారు. దీన్ని అందరూ కార్మికులు దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఇప్పుడు మేనేజర్ దగ్గరికి మనం అంతా అందరం పోయి ఈ మెమరాండం ఇద్దాం. దీనివల్ల ఈ కార్మిక అంతా కార్మిక వర్గం వ్యతిరేకంగా ఉన్నదని ఆ సిఎండ్ఎండి లెవెల్లో డైరెక్టర్ లెవెల్లో దీని మీద డిసిషన్ తీసుకుంటారు. కాబట్టి అందరం వ్యతిరేకించి దీన్ని మనం ప్రదర్శనగా పోయి మెమరాండం మేయర్కి ఇద్దాం. అందరూ ఒక ఐదు నిమిషాలలో ప్రోగ్రామ్ కంప్లీట్ చేద్దాం. అందరు రావాలి. నా పార్టీ నీ పార్టీ ఏ పార్టీ లేదు, అందరికీ దసరా అవసరం, అందరికీ పండుగ అవసరం. కామ్రేడ్స్ అందరూ ఒకసారి ప్రదర్శనగా వస్తే పోయి మెమరాండం ఇచ్చి వద్దాం. ఆ తర్వాత డిసిషన్
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రండి.